Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించిన అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నానండి. సో ఇప్పుడే వచ్చిన అప్డేట్ గురించి అయితే వెంటనే మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మరి దాని గురించి క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్తాను. సో మీరు కూడా ఎండింగ్ వరకు చూసి మొత్తం అన్నీ తెలుసుకోండి. అండ్ అలాగే మీకు దగ్గరలో ఉన్న వారికి కూడా ఈ వీడియోని అయితే పోస్ట్ చేయండి, సో that వాళ్ళు కూడా దీని గురించి క్లియర్గా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తోంది ఫ్రీగా. దీపం 2 పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకంలో చేరిన లబ్ధిదారులకు కొన్ని నిబంధనలతో ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అయితే ప్రభుత్వం తాజాగా ఓ ముఖ్యమైన సూచన చేసింది. ఇప్పటి వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని వారు ఈ నెలాఖరు కల్లా తప్పక బుక్ చేసుకోవాలి. కనుక ఈ గడువులోగా బుక్ చేయకపోతే వారి హక్కుగా లభించే 3 సిలిండర్లలో ఒకటి కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రభుత్వం ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ప్రభుత్వ అధికారులు కీలక సూచనలు చేశారు. దీపం 2 పథకం ద్వారా లబ్ధిదారులు ఏడాదికి 3 సిలిండర్లు పొందే అవకాశం ఉన్నప్పటికీ వాటిని సకాలంలో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు సిలిండర్ బుక్ చేయని లబ్ధిదారులు మార్చి 31లోగా తప్పనిసరిగా తమ మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల కమిషనర్ సౌరభ్ గౌర్ స్పష్టం చేశారు. ఒకవేళ ఈ గడువులోగా బుక్ చేయకపోతే ప్రభుత్వం ఇచ్చే 3 సిలిండర్లలో ఒకటి తగ్గించబడుతుందని కూడా తెలిపారు. ఏప్రిల్ నుండి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ ప్రారంభం కానుండడంతో లబ్ధిదారులు ఈ నెలాఖరులోగా తమ మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 97 లక్షల మంది లబ్ధిదారులు ఉచిత గ్యాస్ బుకింగ్ చేసుకున్నారని అధికారులు వెల్లడించారు. ఇంకా సిలిండర్ బుక్ చేసుకునే లబ్ధిదారులు తక్షణమే చర్యలు తీసుకుని ప్రభుత్వ పథకానికి పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ పథకం ద్వారా వంట గ్యాస్ ఖర్చును తగ్గించుకునే అవకాశం లబ్ధిదారులకు లభించనుంది. కాబట్టి వెంటనే ఇంకా ఎవరైతే ఫ్రీ గ్యాస్ సిలిండర్ని మొదటిది బుక్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే ఈ నెలాఖరులోగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు వెంటనే చేసేసుకోండి. ఇది మీకు నచ్చినట్లయితే అండ్ ఇది మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే వెంటనే మన వీడియోని లైక్ చేయండి. అండ్ మీకు దగ్గరలో ఉన్న వారికి కూడా ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని అలర్ట్ అవుతారు. అండ్ ఇలాంటి ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.